రేపు పౌర్ణమి రోజున మర్చిపోకుండా ఈ చెట్టుని తాకండి. అలా తాకితే చాలండి, కటిక దరిద్రుడు కూడా ఖచ్చితంగా కుబేరుడైపోతారు. వారి జీవితంలో మార్పులు చూడగలుగుతారు. అలానే కాకుండా వారు ఏంటంటే గనక చక్కగా లైఫ్లో ఎదగటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మర్చిపోకుండా ఈ చెట్టుని ఖచ్చితంగా తాకండి. ఈ చెట్టుని తాకటం వల్ల సర్వ పాపాలు నశిస్తాయి. అనేక రకాల ఇబ్బందుల నుంచి కూడా మీరు బయటపడతారనమాట. ఎందుకంటే ఈ రోజు ఈ చెట్టుని తాకటం వల్ల అంత మనకు మంచి జరుగుతుంది. అలానే కాకుండా ఈరోజు అంటే గురు పౌర్ణమి రోజు అండి, మర్చిపోకుండా ఏంటంటే ఇంట్లో కొన్ని నియమాలను ఆచరించుకుంటూ మనం ఏంటంటే కనుక ఈ చెట్టుని తాకితే చాలండి, ఇంకా మనకంతా కూడా మంచి చేకూరినట్టే అని చెప్పొచ్చు. ఏ చెట్టుని తాకాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక గురు పౌర్ణమి ఇదేంటంటే కనుక దీనిని వ్యాస పౌర్ణమి కూడా అంటామండి. ఈ రోజున ఏంటంటే మనము గురువు అంటే కనుక గురువు రూపంలో ఉండే సాయిబాబాని పూజిస్తాము. ఎందుకంటే గురువారంతో కలిసి వస్తుంది కాబట్టి మనకేంటంటే ఈరోజు గురువారం సాయిబాబాని పూజించే రోజు, సాయిబాబాకు అంకితం చేయబడే రోజు కాబట్టి తప్పనిసరిగా మీరు ఏంటంటే కనుక ఇంట్లో కొన్ని నియమాలను ఆచరించుకోండి. నార్మల్గా పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం, మనందరికీ తెలిసిందే కదా. ఆ తల్లి చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట పౌర్ణమి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున మనము కొన్ని నియమాలను ఆచరించుకుంటే లక్ష్మీదేవి కూడా మన ఇంట్లో నుంచి అసలు వెళ్ళిపోదనమాట, బయటికి వెళ్ళదు, స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటుంది, మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. ఇంకా ఏంటంటే గనక ఈ రోజు మీరు ప్రత్యేకించి ఏం చేయండి అంటే గనక ఉదయాన్నే లేవండి. ఉదయాన్నే లేసేసి ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, చక్కగా ఇలా ఉదయాన్నే లేచిన తర్వాత శుచిగా ఇంటినంతా కూడా క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంట్లో తప్పనిసరిగా అండి పసుపు నీళ్లు చల్లండి. పసుపు నీళ్లు చల్లేటప్పుడు అందులో 2 చుక్కల అత్తరు కూడా కలిపేసి చల్లుకుంటే చాలా మంచిదనమాట. ఇలా చల్లేసిన తర్వాత ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, శుచిగా స్నాన కార్యక్రమాలు చేయండి. స్నానం చేసే నీటిలో ఏంటంటే మీరు అంటే ఈరోజు మనము పసుపుని కలుపుకుని స్నానం చేస్తే చాలా మంచిదనమాట. లక్ష్మీ కటాక్షం అనేది మనకు కలుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఇక ఆ తర్వాత మనం ఏంటంటే కనుకనండి ఇలా ఇంట్లో ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకుని ఆ తర్వాత సాయిబాబాని పూజించుకోవాలన్నమాట. ఈ గురు పౌర్ణమిని వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. ఎందుకంటే ఈ పౌర్ణమి రోజున వ్యాస మహర్షి ఏంటంటే కనుక జన్మించాడు. అంతేకాకుండా పురాణాల ప్రకారం ఈ గురు పౌర్ణమి రోజున ఎవరైతే దేవుళ్ళను పూజిస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక కోరిన కోరికలన్నీ కూడా అండి నెరవేరుతాయని వ్యాస మహర్షి వివరించాడనమాట. వ్యాస మహర్షి ఏంటంటే కనుక పూర్వం చాలామంది భక్తులు వ్యాస మహర్షిని పూజించి ఎన్నో వరాలను అంటే పొందారని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అలానే కాకుండా ఈ రోజున ఏంటంటే కనుక మనము అంటే దత్తాత్రేయుణ్ణి పూజించాలి, అలానే కాకుండా సాయిబాబాని కూడా పూజించాలి. ఇలా పూజిస్తే మన కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, కోరిన వరాలన్నీ కూడా మనకు సిద్ధిస్తాయని చెప్పొచ్చు. స్వయంగా ఆ వ్యాస మహర్షిని అంటే ఇలా వివరించాడు. కాబట్టి ఏంటంటే కనుక మన జాతకంలో ఉన్న సమస్యలన్నీ కూడా పోవాలన్నా, గురుబలం పెరగాలన్నా, జీవితంలో ఉండే ఎన్నో రకాల సమస్యలన్నీ కూడా అండి తీరిపోవాలన్నా ప్రతి ఒక్కరు కూడా అండి ఈ రోజున ఏంటంటే కనుక ఆర్థిక సమస్యలతో సతమతం అవుతారు. అనేక రకాల ఇబ్బందులు ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి బయటపడాలంటే ఖచ్చితంగా మనం ఏంటంటే కనుక ఇలా సాయిబాబాని పూజించుకోవచ్చు, వ్యాస మహర్షిని కూడా పూజించవచ్చు అనమాట. ఈ రోజున గురు పౌర్ణమి రోజున ఇంట్లో దీపారాధన చేసి ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈరోజు ఈ మంత్రాన్ని 21 సార్లు పఠిస్తే జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. వివాహ సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ప్రమోషన్స్, అలానే కాకుండా ఇంకా మన జీవితంలో ఎదుగుదల ఇవన్నీ కూడా పోవటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే గనక ఓం గురువాయ నమః, లేదంటే గనక ఓం అంటే సాయిబాబాయ నమః అని కూడా మనం చదవవచ్చు అనమాట. ఇలా ఓం దత్తాత్రేయ అంటే దత్తాత్రేయ నమః అనేసి కూడా ఈ మంత్రాన్ని మనస్ఫూర్తిగా చదవచ్చు అనమాట. ఈ మూడిట్లలో మీరు ఏది చదివినా మీకు ఫలితం ఉంటుందని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసి నానబెట్టిన శనగల్ని దారానికి గుచ్చి ఒక దండలాగా తయారు చేసి దత్తాత్రేయ ఆలయానికి వెళ్ళండి. అంటే దత్తాత్రేయుని ఆలయానికి వెళ్ళిన తర్వాత ఆ శనగల దండను దత్తాత్రేయ స్వామికి సమర్పించండి. వివాహం కాని వారికి త్వరగా వివాహం అవుతుంది. అలానే కాకుండా ఏంటంటే ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఇలా చేస్తే ప్రమోషన్స్ కూడా లభిస్తాయి. మీ పిల్లలు విద్యలో బాగా రాణించడానికి అవకాశం ఉంటుంది. గురు పౌర్ణమి రోజున ఏంటంటే గనక దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదవటం వల్ల కూడా అండి మీ పిల్లలకు మంచి విద్యా బుద్ధులు ప్రాప్తిస్తాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. వాళ్ళు వాళ్ళ జీవితంలో ఉన్నత స్థాయి కూడా వెళ్ళగలుగుతారనమాట. భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటే అవి కూడా తగ్గటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి. గురు పౌర్ణమి రోజున ఓం గురు రాఘవేంద్రాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు కూడా చదవండి. ఇలా చదివితే భార్యాభర్తల మధ్య ఉండే గొడవలన్నీ కూడా తగ్గిపోయి ప్రేమానురాగాలు పెరుగుతాయి. దత్తాత్రేయుని రూపం అంటే మేడి చెట్టు కాబట్టి ఈ యొక్క గురు పౌర్ణమి రోజున మేడి చెట్టు కింద ఒక చిన్న దీపం వెలిగించండి. అంటే ముగ్గు వేసి దాని మీద ఆవునేతితో దీపం వెలిగించి మేడి చెట్టుకు ప్రదక్షిణ చేయటం, మేడి చెట్టుని తాకితే విశేషమైన లాభాలు కలుగుతాయి. కుటుంబానికి మంచి జరుగుతుంది. కుటుంబంలో ఉండే కలహాలు, సమస్యలు వెంటనే తీరిపోతాయి. గురు పౌర్ణమి రోజున ఆ పరమేశ్వరుడు యోగ నిద్రలోకి వెళతాడు. తొలి ఏకాదశి తిథి రోజున అంటే విష్ణుదేవుడు యోగ నిద్రలోకి వెళతాడు. అదేవిధంగా ఈ గురు పౌర్ణమి నాడు ఆ పరమేశ్వరుడు అంటే యోగ నిద్రలోకి వెళతాడు. కాబట్టి భక్తుల పాపాలన్నీ తన జంట కట్టుకొని ఇలా యోగ నిద్రలోకి వెళ్ళటం జరుగుతుంది. కాబట్టి పౌర్ణమి రోజున ఏంటంటే కనుకనండి ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళి శివుణ్ణి అంటే దర్శించుకుంటే మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా పోతాయండి. ఇక విశేషమైన ఫలితాలు వస్తాయి. గురు పౌర్ణమి రోజున తులసి మొక్క దగ్గర దీపం వెలిగించటం, రావి చెట్టుకు ప్రదక్షిణ చేయటం, ఇలా చేస్తే లక్ష్మీనారాయణ యొక్క ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. అదేవిధంగా గురు పౌర్ణమి రోజున రాత్రి సమయాలలో చంద్రుని చూస్తూ మీ మనసులో ఏదైనా కోరిక కోరుకొని నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలు కూడా వెంటనే తీరుతాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. విపరీతమైన అప్పుల బాధలు, అప్పుల సమస్యల నుంచి కూడా బయటపడతారనమాట. కాబట్టి ఖచ్చితంగా ఇలా చెయ్యండి. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ఈరోజు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, భయంకరమైన నరదిష్టి, నరఘోష, అలానే కాకుండా శత్రు బాధలు ఇవన్నీ కూడా నివారణ కావాలంటే కనుక కాలికి నల్లదారం ఖచ్చితంగా కట్టుకోండి. నరదిష్టితో పాటు శత్రువులు చేయించే అంటే కొన్ని ఇబ్బందుల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారనమాట. కాబట్టి తప్పనిసరిగా ఈ విధంగా ఏంటంటే కనుక ఈరోజు ఇలా ఆచరించుకోండి. నలుపు రంగులో ఉండే బట్టలు ధరించకండి. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక మీరు చెప్పాలంటే కనుక నలుపు రంగులో ఉండే బట్టలు, అలానే మనకు ఇలా గ్రే కలర్లో ఉండే బట్టలు ధరించకూడదండి. అలా ధరిస్తే మనకేంటంటే కనుక కోరి కష్టాలు మనమే తెచ్చుకున్న వారం అవుతాము. గోర్లు కత్తిరించడం, జుట్టు కత్తిరించుకోవడం, మాంసాహారం, మద్యపానం ఇలాంటి వాటికి దూరంగా ఉంటే గురువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ రోజు గుడికి వెళ్తారు కదా, గుడికి వెళితే ఏంటంటే కనుక గుడిలో పూజారు ఉంటారు కదండి, వాళ్ళనే గురువుగా భావించి వాళ్ళ యొక్క ఆశీర్వాదం తీసుకుని వాళ్ళకు ఒక 21 రూపాయలు కానీ 11 రూపాయలు కానీ దక్షిణగా ఇవ్వండి. అలా ఇస్తే మీకు మంచి కూడా చేకూరుతుందని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. ఇలా నియమాలను చిన్న చిన్నవి ఆచరించుకుంటే మనకే మంచి జరుగుతుంది, మనకు మంచి ఫలితాలు వస్తాయి. ఇంకా ఆ తర్వాత ఈ రోజున ఏంటంటే కనుక నైవేద్యంగా శనగలు పెట్టొచ్చు, అలానే కాకుండా కొబ్బరికాయ కొట్టొచ్చు, ఏదైనా తీపి పదార్థం కూడా చేసేసి నైవేద్యంగా పెడితే అద్భుతమైన రిజల్ట్ అనేది మనకు ఉంటుందని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. గురువు యొక్క అనుగ్రహం కలిగి జాతక దోషాలతో పాటు జాతక సమస్యలన్నీ కూడా పోయి మీకు మంచి చేకూరటంతో పాటు మీరు పట్టిందల్లా బంగారం లాగా మారటానికి అవకాశం ఉంటుంది. ఇంకా మీకు అంటే మంచి మేలు కూడా జరుగుతుంది, దైవానుగ్రహం కలుగుతుంది ముఖ్యంగా ఇక్కడ. ఇంకా ఈ విధంగా చేసేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు ఈ చెట్టుని తాకండి. ఈ చెట్టుని తాకితే చాలా మంచిదండి. మన మానవ జీవితంలో ఏంటంటే కనుక కొన్ని వృక్షాలు ఏంటంటే మనకు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి, దురదృష్టాన్ని తొలగిస్తాయి, దౌర్భాగ్యాన్ని కూడా పోగొడతాయండి. కాబట్టి శాస్త్రాల్లో చెట్ల గురించి చాలా ప్రస్తావన ఉందన్నమాట. కొన్ని మొక్కల దగ్గర నించున్నా, కొన్ని మొక్కలను తాకినా, కొన్ని మొక్కల దగ్గర కూర్చున్నా మంచి జరుగుతుంది. అలానే కాకుండా ఆ మొక్కలు దేవతా వృక్షాలుగా పరిగణిస్తారు. మొక్కల్లో కూడా ఏంటంటే కనుక మంచివి ఉంటాయి, చెడు ఉంటాయి. కాబట్టి కొన్ని మొక్కలు శాస్త్రాల్లో ఈ విధంగా ప్రస్తావన ఉందండి. కొన్ని మొక్కల వల్ల అదృష్టం పడుతుందని, ఐశ్వర్యం పెరుగుతుందని, దౌర్భాగ్యంతో పాటు దిష్టి దోషాలు కూడా పోతాయని చెప్పబడుతుందన్నమాట. అలాంటి మొక్కల్ని ఏంటంటే కనుక గురు పౌర్ణమి రోజున ఎవరైతే తాకుతారో వాళ్లకు సర్వ పాపాలు నశిస్తాయని కూడా చెప్పబడుతుంది. కాబట్టి మీరు ఈ రోజు మర్చిపోకుండా మామిడి చెట్టు ఉంటుంది కదండి, మనం ముందుగానే చెప్పాం కదా మేడి చెట్టుని తాకాలని. మేడి చెట్టుని తాకినప్పుడు కూడా అంటే కొందరికి మేడి చెట్టు అందుబాటులో ఉండదు కదండి, అలాంటి వాళ్ళు ఈరోజు మామిడి చెట్టుని తాకండి. మామిడి చెట్టు అందరికి అందుబాటులో ఉంటుంది కాబట్టి మామిడి చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళండి. మేము తెలిసి తెలియక చాలా తప్పులు చేసాం, పాపాలు చేసాం, మా జీవితం అంతా కూడా అంటే ఇలా ప్రాయశ్చిత్తంగా మేము అనుభవిస్తున్నాం, మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాం, మేము చెయ్యాలో అర్థం కావటం లేదు, పేదరికంలో కూడుకుపోయాము, పేదరికంలో మేము అంటే ఇంకా పేదరికంతో బాధపడిపోతున్నాం, పేదరికంతో చాలా అనుభవిస్తున్నామండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళకు కూడా అండి పూర్వకర్మ శాపాలు, పాపాలు, గ్రహదోషాలు మనం చెప్పుకుంటూ పోతే ఒకటి రెండు కాదు, ఎన్నో వాటికి మనకేంటంటే కనుక పరిష్కారం లభిస్తుంది, ఫలితం కూడా కలుగుతుంది, దైవానుగ్రహం కలుగుతుంది, గురువు యొక్క అనుగ్రహం కలుగుతుంది, శని రాహు కేతు ప్రభావాలన్నీ కూడా తొలగిపోతాయి, మనకు మంచి జరుగుతుందన్నమాట. అందుకే ఇలా మీరు ఇలా మనం ఏంటంటే కనుక మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళాలి. మామిడి చెట్టు చిన్నదా పెద్దదని చూడకండి, ఏదున్నా పర్వాలేదు వెళ్ళండి. వెళ్ళేసిన తర్వాత ఏంటంటే కనుక అక్కడ రెండు చేతులతో తాకండి. అరిచేతులు ఎప్పుడైతే మామిడి చెట్టుని ఈ గురు పౌర్ణమి రోజున తాకుతాయో అప్పుడు మీలో ఏంటంటే కనుక ధన ద్వారాలు తెచ్చుకుంటాయి. ధన ద్వారాలు తెచ్చుకోవటంతో పాటు ధన ద్వారాలు యాక్టివేట్ అవుతాయి. అలా అయినప్పుడు ఏంటంటే కనుక ధనం వస్తూనే ఉంటుందన్నమాట. మానవ జీవితంలో ధన ద్వారాలు మూసుకుపోయినప్పుడు చాలా బాధలు ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అలా బాధలు ఇబ్బందులు పడుతూ ఉంటాం కదండి, వాటికి తగ్గట్టుగా ఏ పరిహారాలు చేయం కదా. ఈ రోజు మిస్ చేసుకోకండి, ఈ రోజు మంచి రోజు కాబట్టి ఈ గురు పౌర్ణమి రోజున ఏంటంటే కనుక మామిడి చెట్టుని చక్కగా తాకండి. అలా తాకేసి మామిడి చెట్టుకు నమస్కారం చేసుకుని వీలుంటే కూర్చోండి ఒక 2-3 నిమిషాల పాటు, ఏం కాదు, మంచిదే అనమాట. అలా కూర్చుంటే పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. అలానే కాకుండా మనసులో ఉండే దుఃఖము, బాధ ఇవన్నీ కూడా తొలగిపోతాయి. కొంచెం ఏంటంటే మనకు ఊరట కలుగుతుంది. కొంచెం ఏంటంటే కనుక బాధ దిగిపోయినట్టు, భారం తగ్గిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. అందుకే మీరు ఏంటంటే కనుక ఈ విధంగా తాకేసి ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే మీరు మంచి ఫలితాలను అయితే పొందుతారండి. మీ సుడి తిరిగిపోతుంది. సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వచ్చి ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి కూడా మీకు ఏంటంటే కనుక ఈ రోజు ఈ మామిడి చెట్టు మీకు చక్కగా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. ఇలా ఏంటంటే కనుక మామిడి చెట్టుకు చాలా శక్తి ఉంటుంది ఈరోజు, కాబట్టి మామిడి చెట్టుని తాకండి. మామిడి చెట్టు బదులు మేడి చెట్టుని తాకినా మనకు అంతే ఫలితం వస్తుంది. మేడి చెట్టు దగ్గర దీపం పెడితే కూడా మనకు గురువు యొక్క అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయి. ఇంకా మీరు మామిడి చెట్టుని తాకినా అంతే రిజల్ట్ వస్తుంది. మామిడి చెట్టు లేకపోతే మేడి చెట్టు, మేడి చెట్టు లేకపోతే మామిడి చెట్టు, ఇలా రెండిట్లలో ఏదైనా సరేనండి, పర్వాలేదు. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఈ రోజున మీరు అంటే ఇలా మామిడి చెట్టు దగ్గరికి వెళ్తారు కదా, వెళ్ళేటప్పుడు ఏం చేయండి అంటే కనుక చిన్న బెల్లం ముక్కని తీసుకోండి. అంటే బెల్లం ఏంటంటే కనుక దేవతలకు దేవుళ్లకు అంకితం చేయబడుతుందండి. ఇలా వృక్షాలు ఎలాగైతే అంటే దేవతా రూపంగా భావిస్తామో ఇలా బెల్లం కూడా ఏంటంటే కనుక దైవానికి నివేదన అయ్యేదనమాట. తీపి పదార్థం కాబట్టి బెల్లం ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనదండి. బెల్లం గురించి ఎంత చెప్పినా తక్కువే, బెల్లం గురించి మనం ఎంత మాట్లాడుకున్నా తక్కువే అని చెప్పొచ్చు. బెల్లం దేవతలకు దేవుళ్లకు నివేదన అవుతుంది. బెల్లం ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనది. బెల్లానికి ఈ పౌర్ణమి రోజుకు చాలా దగ్గర సంబంధం ఉంటుంది. ఇది చాలా పవర్ని కలిగి ఉంటుంది. ఇది తీపి పదార్థం కాబట్టి ఏంటంటే కనుక మనము అంటే ఇష్టపడుతూ ఉంటాం, దేవుళ్ళు దేవతలు కూడా ఇష్టపడుతూ ఉంటారనమాట. అందుకే చిన్న అంగుళ ముక్కని బెల్లాన్ని తీసుకోండి. అంటే దీనికోసం కొత్తదేం కొనకండి, మీ ఇంట్లో ఉన్నది తీసుకోండి. తీసుకొని మామిడి చెట్టు దగ్గర కానీ లేదంటే కనుక మేడి చెట్టు దగ్గర కానీ వెళ్ళండి. అక్కడికి వెళ్తారు కదా, వెళ్ళిన తర్వాత ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, మనకేంటంటే బలమైన కోరికలండి చాలా ఉంటూ ఉంటాయి. బలమైన కోరికలు, ఈ కోరిక ఖచ్చితంగా తీరాలి, ఈ కోరిక తీరితే బాగుండు, ఈ కోరిక తీరటం లేదన్నట్టుగా మనం ఏంటంటే తప్పిస్తూ ఉంటాం, దైవాన్ని వేడుకుంటూ ఉంటాం, దేవుడి దగ్గర ఏడుస్తూ ఉంటాం కోరిక తీరాలని. అలా మీకు తీరక ఇబ్బంది పడుతున్నారనుకోండి, మీరేం చేయండి అంటే కనుక బెల్లం ముక్కను తీసుకెళ్తారు కదా, తీసుకెళ్లేటప్పుడు ఇంట్లో చిన్న చిన్న పీసెస్ లాగా కొంచెం ఇలా తీసుకెళ్ళండి. అలా తీసుకెళ్ళి లేదంటే కనుక ఇలా మీరు చిన్న అంగుళం ముక్క అండి, ఇక్కడ చూపించే విధంగా ఇంత బెల్లాన్ని తీసుకోండి, అక్కడికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఆ చెట్టు దగ్గర మీరు నమస్కారం చేసుకుని తాకి ప్రదక్షిణ చేసి కాసేపు కూర్చొని మీ మనసులో ఉండే బాధ దుఃఖం ఇదంతా కూడా చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ బెల్లం ముక్కను అక్కడ పెట్టండి. మీ కోరిక గట్టిగా చెప్పండి. అలా చెప్పేసి బెల్లాన్ని పెట్టండి. అలా పెట్టినప్పుడు ఏమవుతుందంటే అక్కడ క్రిమి కీటకాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా తింటాయి. చీమలు ఇలాంటివన్నీ కూడా స్వీకరిస్తాయండి. ఇక్కడ పరమశివుడు ఏం చెప్తాడంటే కనుక మూగజీవాలకు ఎవరైతే ఆహారం పెడతారో అలాంటి వాళ్లకు నా అనుగ్రహం ఉంటుంది. వాళ్ళు ఏదనుకుంటే అది జరగక తప్పదనమాట. అలానే కాకుండా వారు కోరిన కోరిక కూడా నేను తీరుస్తాడని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఇలా బెల్లాన్ని అక్కడ పెట్టేసి మీరు వస్తే అక్కడ ఉండే అంటే చీమలు ఇవన్నీ కూడా తీసేసుకుంటాయి. అక్కడ ఉండే కొన్ని అంటే ఇంకా మూగజీవాలు కూడా తీసేసుకుంటాయి. కాబట్టి మనకు మంచి ఫలితాలు వస్తాయి. మనం కోరిన కోరిక తప్పకుండా తీరిపోతుంది. అలానే కాకుండా మనకు మంచి జరుగుతుందని కూడా పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఒకసారి ఈ విధంగా చెయ్యండి, మీకు అర్థమైపోతుంది. రేపు తిదివార నక్షత్రం బాగుంటుంది కాబట్టి చేసేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా గురువు యొక్క అనుగ్రహంతో పాటు గురువు యొక్క ఆశీస్సులు కూడా కలిగించుకోండి. మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోగొట్టుకోండి. మీ కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక కూడా సిద్ధింపబడేలాగా చేసుకోండి. చిన్న చిన్న పరిహారాల ద్వారా మనకు ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట అండి.